ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన మరియు తక్కువగా తెలిసిన శిశువుల ఏడుపు గురించి వాస్తవాలు ఉన్నాయి. ఒకటి. సంబంధం సాధించే పద్ధతి. ఏడుపు అనేది నవజాత శిశువుల ప్రాథమిక సంబంధ సాధించే పద్ధతి. వారు మాట్లాడలేరు కాబట్టి ఆకలి, అసౌకర్యం, అలసట, అదుపు మించిన ఉత్తేజం లేదా ప్రేమ కోరుకునే సమయంలో వారు ఏడుస్తారు. రెండు. తొలుత కన్నీళ్లు రావు. కొత్తగా పుట్టిన శిశువుల కన్నీటి గ్రంథులు పూర్తిగా అభివృద్ధి చెందవు, అందువల్ల మొదటి కొన్ని వారాల్లో వారు కన్నీళ్లు లేకుండా ఏడుస్తారు. సాధారణంగా ఒకటి నుండి మూడు నెలల మధ్య కన్నీళ్లు రావడం ప్రారంభమవుతుంది. మూడు. పర్పుల్ క్రయింగ్ దశ. రెండు నుండి మూడు వారాల వయసులో పిల్లలు పర్పుల్ క్రయింగ్ అని పిలిచే దశలోకి ప్రవేశిస్తారు. ఇది రంగు గురించి కాదు, కానీ ఇది ఒక సంక్షిప్త రూపం. పి. పీక్ ఆఫ్ క్రయింగ్ ఏడుపు అత్యధికంగా ఉండే సమయం. You. Unexpected అప్రత్యాశితంగా వచ్చే ఏడుపు. Are. Resist soothing ఏదీ ఆశ్వాసించలేని పరిస్థితి. పి. పెయిన్ లైక్ ఫేస్ నొప్పి ఉన్నట్టు ముఖాన్ని ముడుచుట. ఎల్. లాంగ్ లాస్టింగ్ దీర్ఘకాలం నిలవడం. ఏ. ఈవినింగ్ సాయంత్రం ఎక్కువగా కనిపించేది. నాలుగు. విభిన్న అవసరాలకు విభిన్న రకాల ఏడుపులు. ఆకలి, నిద్రలేమి, బాధ లేదా ఒత్తిడి కోసం పిల్లలు విభిన్న రకాల ఏడుపులు ప్రదర్శిస్తారు. తల్లిదండ్రులు తరచుగా ఈ ఏడుపుల పిచ్, వ్యవధి మరియు తీవ్రతలో తేడాలను గుర్తించగలుగుతారు. ఐదు. ఆరు నుండి ఎనిమిది వారాలలో ఏడుపు అత్యధికంగా ఉంటుంది. శిశువులు సాధారణంగా ఆరు నుండి ఎనిమిది వారాల వయసులో అత్యధికంగా ఏడుస్తారు. ఇది మెదడు అభివృద్ధితో సంబంధం కలిగి ఉందని భావిస్తున్నారు. నరాల వ్యవస్థ పరిపక్వమవుతున్నప్పుడు ఏడుపు తగ్గుతుంది. ఆరు. నకిలీ ఏడుపు నేర్చుకోవచ్చు. కొన్ని పిల్లలు అవసరం లేకపోయినా తల్లిదండ్రుల దృష్టిని ఆకర్షించడానికి ఏడవడం నేర్చుకుంటారు. ఇది వారి చుట్టుపక్కల ఉన్న పరిసరాలను మరియు తల్లిదండ్రుల స్పందనలను గుర్తించగలిగే స్థాయికి పెరుగుతున్న సంకేతం. ఏడు. ఏడుపు ఊపిరితిత్తుల లంగ్స్ అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. జననం తర్వాత ప్రారంభ రోజుల్లో ఏడుపు ఊపిరితిత్తులను విస్తరించడానికి సహాయపడుతుంది. ఇది మునుపు అంశ్రవంతో నిండి ఉండేవి. ఎనిమిది. ఏడుపు తల్లిదండ్రుల మెదడుపై ప్రభావం చూపుతుంది. శిశువు ఏడుపు శబ్దం తల్లిదండ్రుల మెదడులో ప్రాథమిక ప్రతిస్పందనను చెల్లించిస్తుంది. ఇది ఆందోళన, దాహం మరియు అప్రమత్తతను పెంచుతుంది. అందుకే ఏడుస్తున్న శిశువును నిర్లక్ష్యం చేయడం కష్టమవుతుంది. తొమ్మిది. ప్రతిసారి నొప్పి వల్లే ఏడుపు కాదు. పెద్దవారు ఏడుపును సాధారణంగా నొప్పితో అనుసంధానిస్తారు. అయితే పిల్లలు ఆకలి, ఉష్ణోగ్రత మార్పులు, అలసట లేదా అధిక ఉత్తేజం వంటి అనేక కారణాల కోసం ఏడుస్తారు. పది. గర్భంలోనే ఏడవడం మొదలవుతుంది. అల్ట్రాసౌండ్ పరీక్షల ద్వారా గర్భంలో ఉన్న శిశువులు ఏడుపును ప్రాక్టీస్ చేస్తారని తెలుసుకున్నారు. వారు ముఖ కవళికలను ఏడుపు మాదిరిగా మార్చుతారు, కానీ శబ్దం రాదు, ఎందుకంటే వారు అంశ్రవం ద్వారా చుట్టుముట్టబడి ఉంటారు. పదకొండు. పరిచయమైన శబ్దాలతో సాంత్వన చెందుతారు. శిశువులు తల్లి గుండె స్పందన మరియు గర్భంలో విన్న శబ్దాలను గుర్తిస్తారు. అందుకే వైట్ నాయిస్ లేదా గర్భంలో ఉన్నట్టు అనిపించే రకమైన శబ్దాలు వారిని సులభంగా సాంత్వనపరుస్తాయి. పన్నెండు. మాతృభాషలో పలుకుబడితో ఏడుస్తారు. పరిశోధనల ప్రకారం శిశువులు గర్భంలో విన్న భాష రిథంను అనుకరించే విధంగా ఏడుస్తారు. అంటే వారి ఏడుపు తల్లిదండ్రులు మాట్లాడే భాష యొక్క టోన్ లేదా లయను పోలి ఉండవచ్చు.